అందరికీ నమస్తనుల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. పేదోడు నిల్వ లీడలేక ఉండొద్దన్న తపన కేసీఆర్ది, పేదోడు చెట్టు కింద కూడా ఉండొద్దన్న కుతంత్రం మీది, పేదోళ్ళకి ఇల్లు కట్టియాలనన్న ఆరాటం కేసీఆర్ది, పేదోడు కట్టుకున్న ఆ ఇంటిని నేలమట్టం చేయాలన్న ఆరాటం మీది. Both are not same. ప్రజాపాలన వస్తే అందరికీ మంచి చేస్తారు, కేసీఆర్ను మించిన మార్పు తెస్తారు, ఇందిరమ్మ రాజ్యంలో కష్టాలే ఉండయి, ప్రజాపాలనల ప్రజలను నెత్తి మీద పెట్టుకొని ఊరేగుతారు అని నమ్మి ఓట్లేసిన వాళ్లకు మంచిగే పాపచిత్తం చేస్తుండ్రు అధికార పార్టోళ్ళు. పబ్లిక్కు ఎవలేం చేసిండ్రన్నది ఇప్పుడు బాగానే ఎరకైతున్నదిగా. kcr ఇల్లువేందన్నది ఒక్కసారి ఇండ్లు కూలగొట్టిన బాధితులను పోయి అడిగితే తెలుస్తుంది ఎవ్వరికైనా. సర్కారు పోకడల మీద కేటీఆర్ సార్ ట్విట్టర్లో మండిపడ్డబట్టిండు. kcr నిర్మిస్తే congress వాళ్ళు ఊలగొడుతుండ్రు, మాది నిర్మాణం మీది విధ్వంసం, లక్షల ఇండ్లు మాయి, లక్షల కూల్చివేతలు మీ. మూసీ నది సాక్షిగా మహానగరంలో kcr కట్టించిన లక్ష డబల్ బెడ్రూమ్ ఇండ్లను చూడు, మీ అబద్ధాలు విష ప్రచారాలను నమ్మేటోళ్ళు లేరు. ఇండ్లు కట్టలేదన్నారు, ప్రజలను మభ్యపెట్టినమన్నారు కదా. మరి రాత్రికి రాత్రి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇప్పుడు ఏడికెళ్ళి పుట్టుకొచ్చినాయి? మూసీ నది సుందరీకరణ ప్రాజెక్టుల బాధితులకు ఇండ్లు ఇయ్యాలని kcr కట్టించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లెక్కలు చూసి మీ మతి పోతుందా? kcr నిజం, ఆయన హామీలు నిజం, ఆయన మాట నిజం అని తెలిసి మింగుడు పడతలేదా? మీ జూటా మాటలు, మీ కుట్రలను, మీ దిమాగ్ తక్కువ పనుల డ్యామేజ్ కంట్రోల్కు ఇవాళ kcr కట్టించిన ఇండ్లే దిక్కైనయా? kcr కట్టించిన లక్ష డబల్ బెడ్రూమ్ ఇండ్లు నిజమని ఇప్పుడు మీరిచ్చిన లెక్కలనే బయటపడ్డది కదా. మీ నాలుకలు తాటి మట్టలు కాకుంటే ఇంకోసారి అబద్ధాలు మాట్లాడకుండ్రి. డబల్ బెడ్రూమ్ మీద గట్టిగా సొట్లు పెట్టిండు కేటీఆర్ సారు.